భారత్ మాతాకి జై. malkajgiri పార్లమెంట్ అభ్యర్థి శ్రీ eatala rajender గారికి అమూల్యమైన మీ అమూల్యమైన ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించగలరు. మే పదమూడు తారీఖు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్లో కమలంపు గుర్తు మీద మీ అమూల్యమైన ఓటు వేయగలరు. అలాగే ప్రతి ఒక్కరూ ఎండను ఎక్కువగా ఉన్నాయని ఇంట్లోనే ఉండి ఓటు హక్కు వినియోగించుకోకుండా ఉండకండి. ప్రతి ఒక్కరు మీ అమూల్యమైన ఓటు వేసి ఈ భారతదేశాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉంది. అలాగే భారత ప్రధానమంత్రి గారికి మనము నాలుగు వందల సీట్లు ఎలాగైతే కోరుకుంటున్నామో అందులో ఈ malkajgiri పార్లమెంట్ సీటు కూడా మనము అందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి శ్రీ eatala rajender గారు ప్రతి ఒక్కరి అభివృద్ధిని కోరుకునే వ్యక్తి కాబట్టి వారికి కూడా ఒక అవకాశం ఇస్తే మన తెలంగాణను మళ్ళీ మొదట ఆర్థిక శాఖ మంత్రిగా, వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఎలాంటి సేవలు చేశారో అలాగే ఈ భారతదేశానికి వారి సేవలు ఎంతైనా అవసరం ఉన్నాయని మనం కూడా వారిని బలపరిచి మనం హుజూరాబాదు ఓటర్స్ లాగా ఆయనకు పరాజయం పాలు చేయకుండా మన అందరము సమిష్టి కృషితోటి కష్టపడి ఈ malkajgiri పార్లమెంట్ పరిధిలో ఉన్న ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల కార్యకర్తలము, బూత్ కేంద్రం, శక్తి కేంద్రము, కార్యకర్తలం అందరము సమిష్టి కృషితోటి వారిని బలమైన మెజార్టీని ఇచ్చి వారిని పార్లమెంటుకు పంపించవలసిందిగా మనవి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
malkajgiri లోకసభ నియోజకవర్గము మినీ ఇండియా, భారతదేశంలో అందరు స్టేట్లు ఎలాగున్నారు ఈ మీ malkajgiriలో కూడా అదే విధంగా అన్ని స్టేట్ వాళ్ళు ఉన్నారు. అంటే నార్త్ వాళ్ళు కూడా ఎక్కువ ఉన్నారు. నరేంద్ర మోడీ క్రేజ్ బాగుంది నార్త్ వాళ్ళ తన. ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వంలో నెంబర్ టూగా ఉన్న eatala rajender గారు కూడా ఉద్యమ నాయకుడు. కేసీఆర్ తర్వాత అంత గొప్ప మనిషి eatala rajender గారు. దాని నుంచి జనములో బాగా ఆయన గురించి బాగా ప్రచారం ఉంది. తెలంగాణలో సెకండ్ పొజిషన్లో ఉన్న eatala rajender గారు మా లోక malkajgiri లోక లోకసభ నియోజకవర్గం నిలబడకము మా మేమందరం చేసుకున్న పుణ్యము. అందుకోసం ఆయన భారీ మెజారిటీతో గెలవబోతున్నాడు. బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ లోకల్ వాళ్ళు గారు వాళ్ళు. eatala rajender షామీర్పేటలో ఇల్లుంది. ఆయన హుజూర్ నగర్ అక్కడ వచ్చిపోతుంటాడు. వేరే పార్టీ వాళ్ళు నాన్ లోకల్ అనే ఫీలింగ్తోని జనముల అట్లా సింపతి అట్లా వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. కానీ పక్కా లోకల్ ఆయన. మొత్తం ఆయన జనంలో జనములు ఎట్లుండంటే చెప్ ప్రాబ్లమ్స్ చెప్పకుండానే అర్థం చేసుకొని జనాన్ని కార్యక్రమాలు, డెవలప్మెంట్ కార్యక్రమాలు జనానికి సింపతితోనే అందరికీ బాగా చేస్తాడు. అయితే malkajgiri లోకసభ నియోజకవర్గంలో భారీ మెజార్టీతో eatala rajender గెలవబోతున్నారు.
మన malkajgiri కాన్స్టిట్యున్సీలో మన ఈటల రాజేందర్కి ఆల్మోస్ట్ మనకి బీసీ వర్గాలు కానీ, యువత కానీ, అలానే మహిళలు కానీ పోటెత్తున మనకి బ్రహ్మరథం పడుతున్నారు. సో ఈ దాంట్లో మనకి ఏంటంటే eatala వన్ సైడే, వార్ వన్ సైడ్ అయిపోతుంది కాబట్టి eatala సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మెజారిటీతో, అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నాడు. సో ఎందుకు గెలవాలి అనే ఒక ఉద్దేశం అనేది ఉంటే ఈటల రాజేందర్కి ఆల్రెడీ ఎంపీ ఎం ఎంపీగా ఎమ్మెల్యేగా చేసిన ఒక అనుభవం ఉంది. దాంట్లో మనం చూ ముఖ్యంగా వ్యక్తిగతంగా చూసుకున్నట్టయితే మనకి కరోనా టైంలో హెల్త్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఏషియాలోనే హెల్త్ మినిస్టర్ అనే వాళ్ళు ఎవరు కూడా స్వచ్ఛందంగా హాస్పిటలైజేషన్లో ఉన్న కే కేర్ తీసుకోవడంలో ఎవరు ముందుకు రాలేదు. మన ఈటలన్న ముందుకు వచ్చి మన తెలంగాణకి కావాల్సిన మెడిసిన్స్ కానీ ఇవి కానీ దగ్గరుండి చూశారు. సో అంతటి మహనీయుడైన మన eatala rajender ఖచ్చితంగా ఈ malkajgiriలో మెజారిటీ మెజారిటీతో గెలవబోతున్నాడు. జై శ్రీరామ్.